రైతన్నలు ఒక్కసారి మీరైతే తోటైతే చూసుకోండి. మనకైతే కింది భాగంలో వచ్చేసి కాయలు అయితే పడ్డాయండి. అలాగే పైన వచ్చేసి చిక్కటి గ్రోత్ అయితే ఉంది. అసలు రైతు ఏ మందు వాడారు ఏంది మనం అయితే తెలుసుకుందాం. ఎందుకంటే ఇటు చుట్టుపక్కల చూసుకుంటే మొత్తం కొండలు అయితే ఉన్నాయండి. కొండలు వచ్చేసి చాలా పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి కదా. సో వాటికి నల్లి కూడా పట్టుకుంటది కాబట్టి అలాంటి సమయంలో కూడా వచ్చేసి నల్లి ఎఫెక్ట్ కాకుండా రైతు ఏ మందు కొట్టారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు మనమైతే ఒక్కసారి అడిగైతే తెలుసుకుందాం. చాలా నీట్ గా అయితే వస్తుందండి. అలాగే దగ్గర దగ్గర గనుపులు అయితే ఉన్నాయి. ఒక్కసారి మీరు అయితే చూడండి ఎంత దగ్గర దగ్గర గనుపులు అయితే ఉన్నాయో. అలాగే ఇప్పుడైతే మనకైతే కాపు అయితే సెట్ అయితే అవుతుంది కాబట్టి ఒక్కసారి మనమైతే రైతుని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. రైతన్నలు ఎవరైతే కొత్తగా అయితే చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం అయితే భద్రాద్రి కొత్తగూడెం ఫీల్డ్ అయితే చూడడానికి అయితే రావడం అయితే జరిగిందండి. రైతన్నలు ఒక్కసారి మీరైతే ఈ మిరప తోట అయితే చూసుకోండి. కింద నుంచి వచ్చేసి మనకైతే బుట్టలు అయితే కట్టుకుంది. ఆల్రెడీ అయితే మొదటి కాపు అయితే సెట్ అయితే అవుతుందండి, మీరు చూసుకోవచ్చు. అసలు మనం అయితే రైతు ఏ మందు వాడారు అలాగే మనం అయితే అడిగి అయితే తెలుసుకుందాం. సో నమస్కారం అన్న.
నమస్తే అండి.
నా పేరేంటన్నా?
నా పేరు చందులాల్ అండి.
ఏ ఊరు అన్న ఇది?
ఇది స్టేషన్ తడికలపూడి అండి మాది గ్రామము. మండలం వచ్చేసి టేకులపల్లి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
మీరు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మిరప తోట?
2 ఎకరాలు వేసుకున్నానండి. ఇది ఒక బిట్టు, అదొక బిట్టు.
ఇది ఎకరము, పక్కన ఇంకోటి ఎకరం ఉంది.
ఎకరం ఉన్నది.
సో మీరు ఈసారి వచ్చేసి ఏ మందు కొట్టుకున్నారన్న ప్రజెంట్?
ATM అనే మందు కొట్టుకున్నానండి. అయితే స్టార్టింగ్ లో కొంచెం ముడతొచ్చి కొంచెం నాకేమో అక్కడక్కడ సన్న పురుగు కనబడ్డది. అయితే టేకులపల్లి ఆదిత్య షాప్ నుంచి తీసుకొచ్చాను. కొట్టంగానే ఒక 5 డేస్ నుంచి రిజల్ట్ కనబడ్డదండి.
5 డేస్ నుంచి రిజల్ట్. ఏమేం పోయినాయన్న దీనివల్ల?
ముడత వస్తే నల్లి, దోమ, సన్న పురుగు, లావు పురుగు, తర్వాత నీట్గా వచ్చింది గ్రోతింగ్.
ఈ బుట్ట కట్టుకోవడం దేని వల్ల వచ్చిందన్న? ఇలా బుట్ట
దాని వల్లే వచ్చింది. ఇంతకుముందు అంతగా ఏం లేదు. కింద నుంచి సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చాయి. ఆ గ్రోతింగ్ తో పాటు పూత కూడా స్టార్ట్ అయింది అప్పుడే.
పూత కూడా స్టార్ట్ అయింది. సో మీరు 2 ఎకరాలు కొట్టుకున్నారు దీన్ని?
2 ఎకరాలు కొట్టానండి.
మీతో పాటు ఇంకా రైతులు అయితే కొట్టుకున్నారా?
ప్రస్తుతానికి నేను చుట్టుపక్కల రైతులకు అయితే చెప్పాను, తీసుకొచ్చి కొడతామని చెప్పారు. వాళ్ళు కూడా వచ్చి చూసిపోయారు, కొట్టుకుంటామని చెప్పారు.
సో మనమైతే మన తోటకు వచ్చేసి ATM అలాగే వజ్ర అయితే వాడడం అయితే జరిగింది కదా. సో మనతో పాటు చాలా మంది రైతులు అయితే వాడుతున్నారు కాబట్టి మనమైతే ఈ రోజున ఫీల్డ్ అయితే చూడడానికి అయితే రావడం అయితే జరిగిందండి. ఒక్కసారి మీరైతే ఫీల్డ్ అయితే చూసుకోవచ్చు. మనకైతే చాలా నీట్ గా వచ్చేసి ఇప్పుడు దాకా తోటలు అయితే ఉన్నాయండి. గతంలో వచ్చేసి వర్షానికి కొన్ని తోటలు వచ్చేసి డ్యామేజ్ అయితే ఇవ్వడం అయితే జరిగాయి కదా. సో మనకైతే ఈ తోట వచ్చేసి చాలా నీట్ అయితే కనిపిస్తుంది. ఒక్కసారి మీరైతే చూడండి ఎలా ఉందో. అన్న ఇప్పుడు మీరు 2 ఎకరాలు కొట్టుకున్నారు కదా, సో దీని తర్వాత ఏమైనా కొమ్మకులు ఏమైనా వచ్చాయన్న ప్రజెంట్ వాతావరణానికి?
కొమ్మ కుళ్ళుడు ఇప్పుడే కొంచెం స్టార్ట్ అయితే ఒక ఫంగిసైడ్ కొట్టడం జరిగిందండి నిన్ననే.
ఏం కొట్టారన్న దానికి?
ఫంగిసైడ్ అమిస్టార్ టాప్ కొట్టానండి.
అమిత్ షా టాప్ కొట్టారు. అది కూడా లోకల్ నుంచి తెప్పించుకుని కొట్టారు.
తెప్పించుకున్నాను లోకల్ నుంచి.
సో మీరు ATM వాడిన తర్వాత మీకు ఎలా అనిపించింది అన్న?
రిజల్ట్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. చిట్టాకులు మంచిగా గుబురుగా వచ్చాయి, దగ్గర దగ్గర గనుపులతో.
పూత కూడా అప్పుడే స్టార్ట్ అవ్వడం మంచిగా జరిగింది. అది నీట్గా వచ్చింది పూత కూడా. ఎమ్మటెమ్మటే చిన్న చిన్న పిందెలు అయిపోయి కాయలు అయిపోతున్నాయి.
సో మీతో పాటు ఇంకా రైతులు కొట్టుకోవచ్చా?
కొట్టుకోవచ్చు అండి ఖచ్చితంగా.
మీతో పాటు ఇంకా రైతులు అయితే కొట్టుకోవచ్చు.
ఓకే.
రైతన్నలు మనం ఏంటంటే మనం కొట్టిన మందు వచ్చేసి చాలా మంది అయితే వాడుతున్నారు కాబట్టి వాళ్ళ తోట కూడా అయితే ఫీల్డ్ అయితే విజిట్ చేయడం అయితే జరుగుతుందండి. సో మనం ఎంత దూరం అయినా సరే మనం అయితే ఈ ఫీల్డ్ అయితే చూడడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనం కొట్టిన మందు రైతులు ఎలా పనిచేసింది ఏందని ఒక్కసారి మీరైతే చుట్టుపక్కల చూసుకోవచ్చు. మొత్తం కొండ ప్రాంతం అయితే ఉంటుందండి. అసలు ఈ తోటకి రావడానికి అయితే చాలా కష్టం అయితే ఉందన్న. దాదాపు ఒక 3 కిలోమీటర్ ఉంటది అనుకుంటా.
అవునవును, ఊరు నుంచి ఉంటుంది.
3 ఉంటది కదా. సో మొత్తం మట్టి రోడ్డు అసలు చాలా ఘోరంగా అయితే ఉంటుంది. అయినా సరే మనం అయితే ఈ రోజు ఫీల్డ్ అయితే చూసాం, చాలా అద్భుతంగా అయితే వచ్చింది అన్న. దీని తర్వాత వచ్చేసి మీరైతే మన దగ్గర వచ్చేసి త్రినేత్ర అనేది ఒక మందు అయితే ఉందన్న.
ఓకే.
ఎక్సలెంట్ గా అయితే మనకైతే కాత పూత అయితే సెట్ అయితే అవుతుంది. అలాగే మనకి ఇప్పుడు వాతావరణానికి అయితే నల్లి అయితే వస్తుంది కదా, సో ఆ నల్లి కూడా చాలా బాగా అయితే కంట్రోల్ అయితే అవుతుంది. మన దగ్గరలో షాప్ లో అయితే దొరికితే ఒకసారి మీరు అయితే కొట్టండి, చాలా ఎక్సలెంట్ అయితే పనిచేస్తుంది.
Okay okay.
So ఇప్పుడు దాకా ఎవరైతే రైతన్నలు మీరైతే వీడియో అయితే చూసారో ఒక్కసారి వీడియోని లైక్ చేసి ఛానల్ ని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.